హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇంకా హోలీ పండుగ దగ్గరికి వచ్చేసింది. హోలీ ఎందుకు జరుపుకుంటారు? డోలికోత్సవం అంటే ఏమిటి? హోలీ ఆనందాల డోలిక అంటారు. అసలు హోలీ అంటే ఏమిటి? డోలిక అని దేన్నంటారు? పురాణాల్లో ఈ పండుగ గురించి ఏం చెప్పారు అంటే, హోలీ వస్తుందంటే చాలు దేశమంతా పండుగే. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండగల్లో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోలికా పూర్ణిమ అని కూడా అంటారు. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ, కాముని పుణ్యమి, డోలికోత్సవం అని కూడా అంటారు. ఈ ఏడాది మార్చ్ ఇరవై ఐదవ తేదీన ఈ హోలీ పండుగ వచ్చింది. ఈ సందర్భంగా పుట్టు పూర్వోత్తరాల గురించి పురాణాల్లో ఎలాంటి భిన్నమైన కథలు ప్రచారంలో ఉన్నాయనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. హోలికా దహనం రోజునే రాక్షసరాజు హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. అది హిరణ్యకశిపుడికి నచ్చదు. దీంతో ప్రహ్లాదుడిని మట్టు పెట్టాలని నిర్ణయించుకుంటాడు. దీంతో అతని రాక్షస సోదరి హోళికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుడిని మంటల్లో ఆహుతి చేయాలని ఆమెను కోరుతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోపెట్టుకుని మంటల్లోకి దూకుతుంది. అయితే విష్ణుమాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడక హోళికా రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. హోళిక దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారనే ప్రచారం ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోళికా దహనం నిర్వహిస్తారు. డోలోత్సవం ఎందుకు అని అనుకుంటున్నారా? వంగదేశంలో డోలోత్సవం లేదా డోలికోత్సవం జరుపుకుంటారు. ఆ రోజు శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నట్లుగా భావిస్తారు. ఇలా రంగులు పూలు చల్లుకోవడం ద్వారా ప్రేమ సౌభాగ్యాలు వెల్లువిరుస్తాయని నమ్ముతారు. పాల్గొన పూర్ణిమ రోజున ఏం చేస్తారు అంటే, కృతయుగంలో రఘునాథుడనే సూర్యవంశపు మహారాజు ఉండేవాడు.
ఓ రోజు ప్రజలంతా వచ్చి హోలిక అనే రాక్షసి తన పిల్లలని బాధిస్తుందని మె మొరపెట్టుకుంటారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ఏటా పాల్గొన పౌర్ణమి రోజు హోలికను పూజిస్తే బాధలు తొలగిపోతాయని తెలుపుతాడు. ఆ పూజలు పగటి వేళ చేస్తే కష్టాలు వస్తాయని అంతా రాత్రి వేళ నిర్వహించాలని వ్యవహరిస్తారు. దీంతో అప్పటి నుంచి హోలీ పూజలు నిర్వహిస్తున్నట్లు పూర్వీకులు తెలుపుతూ ఉంటారు. ఇంకా డోలిక అంటే ఏంటి అనుకుంటున్నారా? డోలిక అంటే ఉయ్యాల అని అర్థం. బాల బాలకృష్ణుడిని పాల్గొన మాసం పూర్ణమి తిథిలో ఉయ్యాలలో వేసినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుడి ప్రతిమను ఊయలలో వేసి డోలికోత్సవం జరుపుతారు. ఈ హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాలలో పెట్టి రంగులు పులిమినట్లు చెబుతూ ఉంటారు. ఈ విధంగా హోలీ పండుగను మన దేశంలో అందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. మీరు కూడా ఎలా జరుపుకుంటారో కమెంట్ చేయండి. అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. తర్వాతి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.